హలో ఖమ్మం, మీ లలిత జ్యువెలరీ మన ఖమ్మంకొచ్చేసింది.
బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం వైరా రోడ్, ఖమ్మం.
ఈ ఎనిమిదో తేదీకి మీరందరూ తప్పకుండా రావాలి. ఇకపై మీ డబ్బులు తరుగులో వేస్ట్ కాకుండా నేను చూసుకుంటా. ఇంకొక మాట, ధరలు కంపేర్ చేసేది మీ బాధ్యత. డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
Welcome to T G twenty four T V. నేను సుమలత. జీవితంలో ఉన్నత స్థాయి ఎదగాలంటే లక్ష్యం నిర్దేశించుకొని బాగా కష్టపడి చదవాలని Hyderabad జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. శుక్రవారం గన్ ఫౌండ్రీ మహబూబియా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో State Bank of India A O Hyderabad వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థినులకు సైకిల్ పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ లక్ష్యం నిర్దేశించుకొని బాగా చదివితే ఏదైనా సాధించవచ్చని అన్నారు.
లక్ష్యం నిర్దేశించుకుని కష్టపడి చదివినప్పుడే రాణించగలుగుతారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. పరీక్షలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో పాటు వారికి అల్పాహారం అందించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు దీన్ని సద్వినియోగం చేసుకుని మెరుగైన ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పాఠశాలకు మంచి పేరు తేవాలని అన్నారు. పదవ తరగతి పరీక్షలు జీవితంలో టర్నింగ్ పాయింట్ అని విద్యార్థులు బాగా చదివి విజయం సాధించాలన్నారు. ఈ సందర్భంగా ఎస్బీఐ వారు అందించిన యాభై సైకిళ్లను విద్యార్థినులకు పంపిణీ చేశారు. విద్యార్థులకు సైకిళ్లను అందించినందుకు ఎస్బీఐ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులతో ఆయన మాట్లాడుతూ ఎస్ఎస్సి బోర్డు పరీక్షలకు ఇంకా నలభై రోజులకు పైగా సమయం ఉన్నందున విద్యార్థులు బాగా కష్టపడి చదివి ఉత్తీర్ణులు కావాలన్నారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలని సూచించారు. ప్రతిరోజు చదవడం, రాయడం చేయాలని, చదువుతోనే సమాజంలో మంచి గుర్తింపు అని, చదువుతోనే తాను ఈ స్థాయికి ఎదిగానని అన్నారు. ఈ కార్యక్రమంలో S B I A G M Suresh, L D M Subrahmanyam, D E O R Rohini, head master Girija, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.